రోడ్డు ప్రమాదాల బారిన పడి ప్రయాణికులు ప్రాణాలు కోల్పోకుండా వారిలో మరింత అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉందని మల్కాజ్గిరి పార్లమెంటరీ ఇన్ఛార్జ్ టీఆర్ఎస్ కేవీ అధ్యక్షుడు మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. బోయిన్పల్లి కూడలి వద్ద టాక్సీ సెక్టార్ డ్రైవర్లు ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. టీఆర్ఎస్ కేవీ నాయకులు ట్రాఫిక్ పోలీసులతో కలిసి ప్రయాణికులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తూ వినూత్నంగా ప్రయాణికులకు పూలను అందించారు. ఏటా రహదారి ప్రమాదాల బారిన పడి మరణించే వారి సంఖ్య పెరిగిపోతుందని రాజశేఖర్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.
కుటుంబాలు బజార్న పడటం ఇదంతా చాలా నష్టం. అందుకనే అట్లీస్ట్ ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు మందికైనా కొంత చైతన్యం వచ్చి, అవగాహన వచ్చి, దీన్ని గమనంలో పెట్టుకునైనా మార్పు గురైతే ఆ మేరకు జీవితాలకు, జీవాలకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం చేపట్టిన అందరికి కూడా బీఆర్టీయూ రాష్ట్ర కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కార్మిక విభాగం భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ నాయకత్వంలో టాక్సీ అసోసియేషన్ టాక్సీ సెక్టార్ నుంచి రోడ్ సేఫ్టీ, రోడ్ భద్రత అవగాహన కార్యక్రమం మా బోయిన్పల్లి సర్కిల్లో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కార్యక్రమం ఉద్దేశం మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మరి రాజశేఖర రెడ్డి గారు మాకు ఇస్తున్న ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్న తప్పు, ఎందుకంటే మేము టాక్సీ నడుపుతాం కాబట్టి మేము రోడ్డు మీద చూస్తున్నాం. ఉదయం లేస్తే సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, చిన్న చిన్న కారణాలతోని ప్రాణాలు వదులుతున్నారు. సో వాళ్ళు ఈ టాక్సీ డ్రైవర్లని మా ఈ యొక్క ప్రోగ్రామ్ని చూసైనా సరే కొంతమంది అయినా మార్పు రావాలి.